జొన్న రొట్టె ఇలా మెత్తగా రావాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే రొట్టె అనేది చాలా మెత్తగా ఉంటుందండి. గంటల తరబడినా కూడా అంతే మెత్తగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. చాలా మంది కష్టపడిపోతుంటూ ఉంటారు కదా! ఈ చిన్న టిప్స్ పాటిస్తే చేసుకోవడం చాలా ఈజీ. ఒకసారి ట్రై చేయండి. ఈ జొన్న రొట్టె కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు దాకా నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ మూడు కప్పుల జొన్న పిండి తీసుకుంటున్నానండి. అందుకని ఒకటిన్నర కప్పు నీళ్లు పోస్తున్నాను. మనం ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకుంటామో అదే కప్పుతో నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నీళ్లు పూర్తిగా మరిగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు జొన్న పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకుండా పిండి మొత్తం నీళ్ళల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే, అంటే మనం చేతితో పట్టుకునేంత వేడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చేతిని చల్లటి నీటిలో ముంచి పిండిని బాగా కలుపుకోవాలి. పిండి అంతా చల్లారిపోకుండా కొద్దిగా పిండిని అదిమి పక్కన పెట్టుకోండి. అప్పుడు వేడి కూడా తగ్గిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని పిండి కలిపేటప్పుడు నీళ్లు చల్లడం కానీ నీళ్లు పోయడం కానీ అలా అంటే నీళ్లు పోసి కలుపుకోవడం కానీ చేయకూడదండి. గోధుమ పిండిలాగా జొన్న పిండిలో జిగురు అనేది ఉండదు కదా, పిండి అంతా ఎక్కువసేపు కలుపుకుంటే మనకి అంత జిగురు అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు పిండి ముద్దను తీసుకొని బాగా ఐదు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పొడి పిండిని చల్లుకొని మనం చపాతీ కర్రతో చేసుకునే పని అయితే మరీ ఫాస్ట్గా కాకుండా కొద్దిగా నెమ్మదిగా కలుపుకోండి. నేనైతే ఇక్కడ చేతితోనే తట్టేస్తున్నాను. కొంచెం నెమ్మదిగా చేతితో తట్టుకోవచ్చండి, మరీ ఫాస్ట్గా ఏం తట్టుకోబడలేదు. చేతితో తట్టుకోవడం చాలా కష్టం అనిపిస్తే మనం మనం చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. చపాతీ కర్రతో కొంచెం స్లోగా నెమ్మదిగా రుద్దాలి, మరీ ఫాస్ట్గా రుద్దుకుంటే ఇవి అనేది జొన్న పిండి అనేది చినిగిపోతుంది, రొట్టె అనేది చినిగిపోతుంది. ఇలా జొన్న రొట్టెని మనం రెడీ చేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన పెనం మీద ఇలా జొన్న రొట్టెని వేసుకోవాలి. పెనం అయితే బాగా వేడెక్కి ఉండాలండి. ఇది మంటను కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని జొన్న రొట్టెని కాల్చుకోవాలి. ఇప్పుడు దీని మీద మనము తడి క్లాత్తో ఇలా తుడుచుకోవాలండి. అంటే పైన పిండి అనేది ఉంటుంది కదా, ఆ పిండి అంతా ఇట్లా వెట్ క్లాత్ తోటి తుడుచుకుంటే మనకి రొట్టె అనేది బాగా కాలుతుంది. ఆ పైన పొడి పిండి అనేది ఉంటుంది కదా, అది మొత్తం పోతుంది. ఇలా చిన్న చిన్న బబుల్స్ అనేవి ఫామ్ అయిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని రెండో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా జొన్న రొట్టెని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న టిప్స్ అనేవి పాటిస్తే మనకి రొట్టె అనేది చాలా మెత్తగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం పిండి ఏ కప్తో అయితే తీసుకుంటామో అదే కప్తో నీళ్ళు అనేది తీసుకోవాలి. పిండిని బాగా మర్దనా చేసుకోవాలి, అంటే బాగా నీట్ చేసుకోవాలి. అప్పుడే మనకి పిండిలో జిగురు అనేది వచ్చి రొట్టె అనేది మెత్తగా వస్తుంది.